హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా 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 రోజుల తర్వాత మీ ముందుకు మరొక వీడియోతో వచ్చేసానండి. ఇది వచ్చేసరికి తిరుపతి వ్లాగ్ అనమాట. మేమైతే ఇప్పుడు తిరుపతి అలాగే అరుణాచలం ఇంకా చాలా చాలా ఊర్లు అయితే వెళ్ళాము. అన్ని ఊర్ల గురించి మీకైతే క్లియర్గా చెప్తాను. ఇక్కడైతే ఫస్ట్ మేము స్టార్ట్ అయిపోతున్నాము థర్స్డే ఈవినింగ్ అనమాట. ఇదైతే థర్స్డే ఈవినింగ్ అయితే మేము లింగంపల్లిలో తిరుపతి ట్రైన్ అయితే ఎక్కుతున్నామన్నమాట. నేను, అత్తమ్మగారు, సౌమ్య, నయన్ అండ్ then మా హస్బెండ్, మేమందరం కలిసి తిరుపతి వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి తిరుపతి వ్లాగ్ Part-1 అనమాట. ఈ మధ్య అయితే నేను వ్లాగ్స్ కానీ షార్ట్స్ కానీ ఎక్కువ ఏమీ పోస్ట్ చేయట్లేదు కదా. యాక్చువల్గా చెప్పాలంటే గ్యాప్ వచ్చిందండి. సారీ గ్యాప్ రావడం కాదు, నేనే కావాలని గ్యాప్ తీసుకున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే కొన్ని రోజులు వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీయకుండా ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసామనుకోండి, ఫ్రెష్ ఫీల్ అయితే ఉంటుంది కదా. ఇక్కడ నేను వచ్చేసరికి జడ వేసుకున్నానండి, చాలా నీట్గా అయితే అనిపించింది. ఇక్కడ నయన్ అయితే కూర్చున్నాడు, ఇంకా మా ట్రైన్ అయితే రాలేదు. 5:45కి అయితే మా ట్రైన్ అనమాట. సో ఇక్కడైతే మేము ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. అలాగే మా లగేజ్ అండి ఇదంతా 3 బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళాము. అండ్ then నేను పెద్దగా షాపింగ్ అది కూడా ఏం చేయలేదండి, ఏవో కొన్ని కొన్ని తీసుకున్నాను మా ఫ్రెండ్స్కి, అలాగే అగరబత్తీలు అవి అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆఫ్టర్ 3 ఇయర్స్ అయితే మళ్ళీ తిరుపతి అయితే వెళ్తున్నాను. అంటే 3 సంవత్సరాల తర్వాత అయితే నేను మళ్ళీ తిరుపతి అయితే వెళ్తున్నాను. అది ఏంటా అనుకోకండి, నా ఫేస్ పైన ఉన్నది గంధం అనమాట. మార్నింగ్ పూజ చేసుకున్నప్పుడు గంధం అయితే పెట్టుకున్నాను, సో అదనమాట. అండ్ then మేము ఇక్కడ ఏసీ అనండి, మేము వెళ్ళేటప్పుడు అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు 2 సార్లు కూడా సెకండ్ ఏసీకి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అండ్ then ఇంకా ఇప్పుడు వచ్చేసరికి మేము వచ్చేసరికి ట్రైన్లో ఫుడ్ తీసుకొని వచ్చామండి. దద్దోజనం తీసుకొచ్చాము, అలాగే మామిడికాయ పులిహోర కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. మేము వెళ్ళి లాంగ్ బ్యాక్ వెళ్ళాము, ఎప్పుడో వెళ్ళి వచ్చేసాం కూడా. వచ్చి కూడా ఆల్రెడీ 20 డేస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను మీ అందరితో. తిరుపతి దర్శనం, అలాగే అరుణాచలం, తిరుత్తి, తర్వాత కంచి, కాళహస్తి, కాణిపాకం, ప్రతి ఒక్క చోటు కూడా మాకు దర్శనాలు అనేవి, అంటే దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ప్రతి చోట కూడా చాలా బాగా అయితే అయింది. ఇంకా మేము డిన్నర్ అది చేసేసి ట్రైన్లో అవి వాళ్ళు ఇస్తారు కదా బెడ్షీట్స్ అవి, యాక్చువల్గా ఏసీ కంపార్ట్మెంట్స్కి అయితే వాళ్ళే ఇస్తారనమాట. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేమైతే ఇంకా అవే దుప్పట్లు యూస్ చేస్తామండి. వాళ్ళు మంచిగా హాట్ వాటర్తోనే వాష్ చేస్తారండి. సో అందుకని చెప్పేసి మేమైతే అవే బెడ్షీట్స్ యూజ్ చేసాము. ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మేమైతే 6 o'clock అయితే దిగాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అనుకుంటా ట్రైన్ అయితే. సో 6:45 7కి అలా అయితే దిగామన్నమాట. దిగేసి ఇంకా డైరెక్ట్గా మేము కింద తిరుపతి నుంచి మీద తిరుపతికి వెళ్ళడానికి టికెట్స్ కూడా మేము ఇక్కడే తీసేసుకున్నాం అనమాట. ఏసీ బస్సుకి మేము వెళ్ళడానికి, అలాగే రిటర్న్ మళ్ళీ దర్శనం అది అయిపోయిన తర్వాత పైన తిరుపతిలో దర్శనం అది అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ కిందకు వచ్చేయడానికి.
Train train.
Puri Tirupati.
Tirupati ట్రైనా?
పూరి నుంచి మేము తిరుపతిలో దర్శనానికి అయితే 2 మంత్స్ బ్యాకే ఓపెన్ చేస్తారు కదా టికెట్స్. 300 రూపీస్ దర్శన్ టికెట్స్ ఓపెన్ చేస్తారు కదా. గోవిందుడి దర్శనానికి టికెట్స్ అయితే ఓపెన్ చేసినప్పుడు మేమైతే బుక్ చేసుకున్నామండి. అప్పుడే మా ఫ్యామిలీ అలాగే మా ఫ్రెండ్ స్వాతి వాళ్ళ ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీస్ కలిసి అయితే తిరుపతి వెళ్ళామన్నమాట. మేము తిరుపతి వెళ్ళింది వచ్చేసరికి ఏప్రిల్ 4 అండి. ఏప్రిల్ 4 అయితే తిరుపతి వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ ఇలాగా టికెట్స్ అయితే అమ్ముతున్నారనమాట, ఏపీఎస్ఆర్టీసీ అని. ఇక్కడ ట్రైన్ దిగంగానే ఈ సైడ్కి ఉందన్నమాట. తిరుపతి ట్రైన్ దిగంగానే మేము డైరెక్ట్గా లింగంపల్లిలో అయితే తిరుపతి ట్రైన్ ఎక్కాము. ఇంకా తిరుపతిలో దిగేసి ఇక్కడైతే మేము ఫేస్ వాష్ చేసేసుకున్నామండి. బ్రష్లు అవి కూడా ఇక్కడే చేసేసాము. బ్రష్ చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి మేమైతే మీద తిరుపతికి అంటే పైకి అయితే కొండపైకి అయితే వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇవే టికెట్స్ వెళ్ళడానికి అలాగే రిటర్న్ రావడానికి ఏసీ బస్ టికెట్స్ అయితే తీసేసుకున్నాము. నాకు అసలు బస్ పడదండి అసలు. అదీను మేమేమో తినేసి ఎక్కామా, అంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఎక్కామా, అసలు నాకు బాగా తిప్పేసిందండి. వామిటింగ్స్ కూడా అయిపోయినాయి నాకైతే. మీద తిరుపతికి వెళ్తున్నప్పుడు అవ్వలేదు వామిటింగ్స్ అయితే, రిటర్న్ వస్తున్నప్పుడు అయితే వామిటింగ్స్ అయినాయి అండి. బాగా అయినాయి, ఒక 2 వామిటింగ్స్ అయితే అయినాయి అనమాట. ఇంక ఇది వచ్చేసరికి మేము మీద తిరుపతికి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ గుండు అది ఇస్తారనమాట. మా నాయన అలాగే మా హస్బెండ్ వాళ్ళిద్దరూ వచ్చేసరికి ఆ హెయిర్ ఇస్తారు. అండ్ then మేము వచ్చేసరికి లేడీస్ వచ్చేసరికి 3 కత్తెరలు అయితే ఇస్తామన్నమాట. మాకు అన్నీ అవైలబుల్గానే ఉన్నాయండి. యాక్చువల్గా రూమ్ దగ్గరే ఆ పక్కనే.
ముందే చెప్తే ఫోన్ రెడీగా ఉండేవాడు. ఎలా తీయాలి? లగేజ్ తీసుకుని చెకింగ్కి వెళ్ళాలి. వామ్మో,
మనమైతే కింద తిరుపతి, మీద తిరుపతి అంటాము. ఇది వచ్చేసరికి కొండ మీద అనమాట. ఇలా మనకు ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. ఇలా ఫ్రీ బస్సులు ఉంటాయి కదా, మనమైతే చక్కగా ఎక్కి మనం ఒక ప్లేస్ దగ్గర నుంచి ఇంకొక ప్లేస్కి, అలాగే గుడి దగ్గరికి, అలాగే తిరుమల మొత్తం మనలాగా దర్శనానికి వెళ్ళిన వాళ్ళే ఉంటారు కదండి ఎక్కువ శాతం. ఊర్లు కూడా ఉన్నాయంటండి అటు సైడ్. చాలామంది జనాలు కూడా ఇక్కడే ఉంటున్నారు. పంతులు గారులు అలాగే ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళంతా కూడా ఉంటున్నారంటండి. డ్రైవర్ అన్నని అడిగితే చెప్పారనమాట, ఇలా దర్శనానికి వచ్చిన వాళ్ళే ఉంటారా లేదంటే ఇక్కడ నివసించే వాళ్ళు కూడా ఉంటారా అంటే ఉన్నారు చాలామంది. అలాగే పూజారులు పిల్లలు, తర్వాత ఇంకా చాలామంది ఇక్కడే పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, అలా ఉన్నారని అయితే చెప్పారు. ఇదిగోండి మేము ఉన్న కాటేజ్ అయితే ఇదే అనమాట. మేమున్న రూము ఇదే అనమాట. మాతృశ్రీ వకులదేవి గెస్ట్ హౌస్ అని ఉంది కదా, అక్కడే మేము ఉన్నామండి. అండ్ then దీని పక్క నుంచి మనం ఈ పక్క నుంచి వెళ్తేనే హెయిర్ ఇచ్చేది ఉంటుంది కదా, జుట్టు తలనీలాలు ఇస్తారు. సో అక్కడ ఉందన్నమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఇంకా మేమైతే రూమ్లోకి వెళ్తున్నాము. ఇదిగోండి మేము కార్లో వచ్చామన్నమాట. ఎందుకంటే మేము ఎక్కువసేపు నిలబడుకున్నాము. అలాగే ఇంకా ఫ్రీ బస్సులు కూడా ఏమీ రావట్లేదు అటు సైడ్ ఎక్కువ, అంటే ఇటు సైడ్ రావట్లేదు. మేము దిగిన చోటు నుంచి ఇక్కడికైతే మేము కార్లో అయితే వచ్చాము. అండ్ then దీని పక్కనే మనకి తలనీలాలు అవి ఇచ్చే ప్లేస్ అయితే ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళిపోయి అలాగే దర్శనానికి కూడా చాలా దగ్గరండి, దీని బ్యాక్ సైడే ఉంది. అన్నీ మంచిగా కలిసి వచ్చినాయి అనమాట. రూమ్ పక్కనే తలనీలాలు ఇచ్చేది, అలాగే రూమ్ బ్యాక్ సైడ్ ఏమో టెంపుల్ ఉంది, ఆ గోవిందుడి టెంపుల్, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అలాగే ఇంకా మేమైతే చెక్ ఇన్ అవుతున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చెక్అవుట్ అయిపోయామంటే వన్ డేకే తీసుకున్నాము, ఒక రూమే తీసుకున్నాం అనమాట. రూమ్ వచ్చేసరికి 1000 రూపీస్, కొంచెం డీలక్స్ రూమా అని అన్నారనమాట. సో మేము ఈ రూమ్ కూడా మేము టికెట్ బుక్ చేసుకున్నప్పుడే, అంటే 300 రూపీస్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాం కదా, సో ఆ టికెట్ బుక్ చేసుకున్నప్పుడే రూమ్ కూడా బుక్ చేసుకున్నాము. మార్నింగ్ దర్శనం టికెట్స్ ఓపెన్ అయితే ఈవినింగ్స్ ఏమో అంటే రూమ్ టికెట్స్ కూడా ఓపెన్ అయినాయి అన్నమాట. ఇంకా మా నాయన అయితే ఇక్కడ లాక్ ఓపెన్ చేస్తున్నాడు. ఇంకా వెళ్ళి ఆ తర్వాత తలనీలాలు ఇవ్వడానికైతే వెళ్ళిపోయాము. వెంటనే ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కూడా చేసేసే వచ్చాము కాబట్టి తలనీలాలు ఇచ్చేసిన తర్వాత తలకు స్నానం చేసేసి అండ్ then ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. మేము దర్శనం టికెట్స్ వచ్చేసరికి ఈవినింగ్ 6 o'clock అయితే తీసుకున్నామండి. అంటే పలానా టైం స్లాట్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈవినింగ్ 3 o'clockకి, సారీ not 6 o'clock, 3 o'clock అని తీసుకున్నాము. ఇంకా లంచ్ చేసేసి వెంటనే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేమైతే రూమ్ అయితే చాలా బాగుందండి. అండ్ నేను యాక్చువల్గా తిరుమలలో ఏంటంటే మనకి రూమ్స్ 50 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. 50 రూపీస్ రూమ్స్ ఉంటాయి, 100 రూపీస్ రూమ్స్ ఉంటాయి, అలాగే 200 అలా ఉంటాయి అని నేనైతే విన్నానండి. నాకు అసలు తెలీదు. మా హస్బెండ్ బుక్ చేసేటప్పుడు ఏ రూమ్ బుక్ చేశారు ఏంటి, అది ఎంత కాస్ట్ ఏంటి అనేది కూడా అస్సలు తెలీదు. చెక్అవుట్ అయ్యేటప్పుడు మా హస్బెండ్ అయితే చెప్పారనమాట. తలనీలాలు అవి ఇచ్చేసి వచ్చిన తర్వాత అక్కడ యాక్చువల్గా ఫోన్ పట్టుకెళ్ళలేదండి. మేము అసలు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఫోన్ తీసుకొని అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే అంతా బయటే చిన్నంగా షూట్ చేశాను తప్పితే లోపల టెంపుల్ లోపలికి ఎవ్వరు అలౌ చెయ్యరు కదా ఏ గుడిలో అయినా కూడా. మనం బయట ఫోన్ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడైతే డిపాజిట్ చేసేయాలండి. లేదంటే మనల్ని లోపలికి అలౌ చేయరనమాట ఫోన్ తీసుకొని వెళ్తే. ఇదిగోండి బిఫోర్ జుట్టు ఆఫ్టర్ గుండు అనమాట మా నాయనైతే. అండ్ then ఇంకొచ్చేసరికి మేమైతే ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాం కదా. ఇటు నుంచి ఇటే భోజనానికి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసరికి ఇప్పుడు అరౌండ్ 12 o'clock అయితే అవుతుంది. 12 అయితే అయింది. ఇంకా మేము భోజనాలు చేసేసి అటు నుంచి అటు దర్శనానికి వెళ్ళిపోదామని మేము దర్శన్ టికెట్స్, ఆధార్ కార్డ్స్ అవి తీసుకొని వెళ్ళామండి. ఆధార్ కార్డ్స్ అయితే మ్యాండేటరీ, గ్యారంటీగా ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. అవి స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత దర్శన్ టికెట్స్, ఆధార్ కార్డు అవి తీసుకొని వెళ్తే మనకి స్కాన్ చేసి అప్పుడే అలౌ చేస్తారనమాట లోపలికైతే. చెప్తున్నాను కదా ఇప్పుడు అదిగోండి ఆ ప్లేస్ కనిపిస్తుంది కదా, వ్యాన్స్ కార్స్ అవి ఉన్నాయి. ఇదిగోండి ఇది రూము, రూమ్ పక్కనే అటు పక్క కార్స్ అవి ఉన్నాయి కదా, అక్కడే తలనీలాలు ఇచ్చే ప్లేస్ అన్నమాట. మేము వచ్చేసరికి ఆపోజిట్ రోడ్డుకి వచ్చాము. ఆపోజిట్ రోడ్లో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ భోజనాల శాల ఉందన్నమాట. అంటే వెంగమాంబ భోజనశాల అయితే ఉందన్నమాట. సో నా ఫ్రీ భోజనం ఉంటుంది కదా అదనమాట, అన్నప్రసాదం, వెంగమాంబ అన్నప్రసాదం అయితే ఇటు ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఇటైతే వచ్చాము. ఆ రోజైతే మేము అక్కడ తిన్నామన్నమాట వెంగమాంబలో. ఇంకా నెక్స్ట్ డే నుంచి మేము అన్ని హోటల్స్కే వెళ్ళామండి. ఎందుకంటే మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి అయితే వెళ్ళాం కదా. సో ఇంకా మధ్యలో హోటల్స్ అవి ఉంటేను అక్కడే ఆ చోటే ఆపేసి మేము లంచ్ కానీ స్నాక్స్ కానీ డిన్నర్ కానీ ప్రతిదీ ఏ ఊర్లో కుదిరితే ఆ ఊర్లో అయితే తినేవాళ్ళం. తిరుపతిలో మాత్రం ఈ ఒక్కరోజు మేము మార్నింగ్ అలాగే నైట్ రెండు పూట్లు కూడా ఇక్కడే తిన్నామన్నమాట. ఇంకా మేము రెండు పూట్లు కూడా వెంగమాంబలోనే తిన్నామండి. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇంకా ఎక్కడ కుదిరితే అక్కడ హోటల్స్లోనే తినేవాళ్ళం. ఆల్రెడీ మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా ఆ మాట అయితే. అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తాయండి. ఇంకా ఫోన్ వదిలేసి మేము దర్శనాలకి వాటికి వెళ్ళాము. రూమ్లోనే ఫోన్స్ అయితే వదిలేసాం, అందుకే రికార్డ్ చేయడం అయితే అస్సలు కుదరలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.